అయ్యా రే మంత్రివారా, పోయి ఆ పాపలను తీసుకురా.
ఈ సభవారంతా సభై కూర్చున్నారా?
పంతులు పంతులు
వస్తున్నా వస్తున్నా.
పంతులు పంతులు
ఆ సభవారంతా క్షేమమే అయ్యా.
బ్రహ్మన్నిరా నేను బ్రహ్మన్నిరా పర బ్రహ్మ మెరిగిన ఎగబొట్లన్నిరా.
బ్రహ్మన్నిరా నేను బ్రహ్మన్నిరా, బ్రహ్మ మెరిగిన ఎంగ పొట్లాన్నిరా.
బ్రహ్మన్నిరా నేను బ్రహ్మన్నిరా పర బ్రహ్మ మెరిగిన ఎగబొట్లన్నిరా.
బ్రహ్మన్నిరా నేను బ్రహ్మన్నిరా, బ్రహ్మ మెరిగిన ఎంగ పొట్లాన్నిరా.
సమాధితో మంచి నిమ్మ కయ్యల తొక్కు,
సమాధితో మధ్య నిమ్మకాయల తొక్కు,
సమాధితో మంచి నిమ్మ కయ్యల తొక్కు,
సమాధితో మధ్య నిమ్మకాయల తొక్కు.
కమ్మాని నెయ్యితో మంచిగా ముట్టించి.
ఏమో ఏమో
పంతులు
ఏమిరా పడుతాయి, ఏమిరా ఏమో అంటుంటివి.
ఓ పంతులు, మీ ఇంటి ఊరికే ముచ్చటే ఉన్నదా మీకు? ఎంతసేపు అని వచ్చి ఏ కాలమా నేను వచ్చి పంతులు
నేను అక్కడనే కూర్చొని ఎక్కడనే నిలబడి నా మొక్కలు నొప్పులే ఉన్నాయి.
మోకాలు నొప్పులు చంద్రంగా స్నానం చేసి అంత తిని కూర్చున్నావు,
నీలాంటి వారు ఎంతమంది లేరు నాకు.
పంచాంగా కట్టేసుకొని కూర్చున్నావు పంతులు.
చెప్పు.
ఇక్కడ మా ఊళ్ళే
ఇంకొన్నది జరా.
పంతులు, మరి ఎక్కడ పోతున్నావు? నీ పేరేం పేరు? మరి ఎందుకు పోతున్నావు?
నా పేరు ఎంకంబొట్ల అంటారు. మా నగరము ధనియాల కోట.
మరి ఇక్కడ ఏం రాజానికి వృత్తాంతం ఏమంటావు?
వేదాశాస్త్రములు చదివి తీరా నేను బ్రహ్మాండంలో బలమెటీనిరా.
నేను ప్రమాణములు నేను పెట్టినిరా.
వేదాశాస్త్రములు చదివి తీరా నేను బ్రహ్మాండంలో బలమెటీనిరా.
చదువులు చదివితిరా, నేను ప్రమాణములు నేను పెట్టినిరా.
ధరణి లింగారెడ్డి పల్లెలో వెలిసిన,
లింగారెడ్డి పల్లెలో వెలసిన,
ధరణి లింగారెడ్డి పల్లెలో వెలిసిన
లింగారెడ్డి పల్లెలో వెలసిన.
శ్రీ మల్లికార్జుని శీఘ్రము సరిచేదా.
ఏరా పంతులు, మేము మాట్లాడుతందుకు వస్తే నీ గోశాలుడే చదివిపోతుంది. గోశాలు చదువుతున్నావు ఊరికే.
చదువుకో మంచిగా చదువుకో పంతులు.
ఇగో అట్లా కాదు, ఈ బాపనుడు ఉన్న రోగమే అది. ఒకటే గోశాలుడు. ఏ పంతులు, రోజున మా ముచ్చటినే ఆ గోశాలుడు బంద్ పెట్టి
ఏం రోజు పప్పు తిని పప్పు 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 తిని పప్పు పప్పు మాకు ఏమైనా దుంద పెడుతుంది.
ఇట్లా చెప్పురా రే. మరి ఏమిటికి వచ్చినావు? మరి పంతులు దగ్గరికి మరి ఏ సంగతి చెప్పు అడుగు.
పంతులు
రాచర్ల.
రాజుకు అయ్యా రాచర్మ రాజుకు చాలా రోజులకు ఎన్నడింతవరకు సంతానం కాలే అయ్యా.
రాజారు మహారాజు
లేక లేక ఒక కుమారుడు పుట్టిండు. ఆయనకు పేరు పెట్టాలి, జన్మనామం చూడాలి, ఆయన మంచోడా చెడ్డోడా, ఆయన గురించి మొత్తం చెప్పాలి అయ్యా.
అయ్యా నీకు అడిగినంత కట్నం ఇస్తాడు.
సరే సరే నడు పోదాం
అయ్యా కర్రె కోడి ఓ ముత్యాల పెళ్లి కడ కళ్ళు అంటే కళ్ళు. నేను మొన్న దారిపోయినా
రే అప్రాచపు వేదవా, మేము బ్రాహ్మణులం రా, మేము అలాంటివి మేము ముట్టుకోము.
అయ్యా
చీ దుర్మార్గుడా, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
బ్రాహ్మణోళ్ళ అయ్యగాళ్ళం బాబనోళ్ళం కళ్ళు సారా తాగనోళ్ళం. అయ్యగాళ్ళం బాబనోళ్ళం కళ్ళు సారా తాగనోళ్ళం. అంగులొచ్చి తెచ్చినాము దేవుని ఇంట్లో పెట్టినాము. అంగులొచ్చి తెచ్చినాము దేవుని ఇంట్లో పెట్టినాము.
చీ నీచుడా, దూరం ఉండరా బాబు, అటే ఉండుము.
ఒక్క చుక్క తప్పుకుంటే చుట్టు చుట్టూ పట్టుకుంటున్నాము. ఒక్క చుక్క తప్పుకుంటే చుట్టు చుట్టూ. అయ్యా మేము బ్రాహ్మణోళ్ళం.
ముట్టరు కానీ ఇంట్లో పెట్టుకుంటాం.
ఒక్క సుక్క తక్కువైంది అనుకో, ఇక మాకు పుస్తే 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 అవయ్యా అంతే కాలైతేనే వస్తాడు.
అయితే మీరు లోపటంగా జరుగుతాయి అన్నట్టు జనాలు చూడరే, మేము నీసు ముట్టాం, కోడిగుడ్డు ముట్టాం.
కానీ మా పంతులు అంటలేడు, మా పంతులు మా దోస్తే.
అయితే పంతులు రాచర్మరాజుకు కుమారుడు పుట్టిండు. మరి పోయి ఆయన జన్మ నక్షత్రం చూడాలి రాయ్యా, పోదాం సరిగ్గా.
వస్తున్నా.
వాళ్ళు వచ్చుడు.
దూరం దూరం నా దగ్గర.
ఓ పంతులు గారు, ఇగో ఇగో వినొస్తుందా?
ఇదొస్తుంది ఇదొస్తుంది.
వినొస్తుందా? ఇగో ఇగో మా రాజు ఇక్కడ ఉన్నాడు చూడు.
బ్రాహ్మణోత్తమ 10,000 నమస్కారములు.
చల్లంగా వర్ధులు.
వందనాములు నీకు, వందనాములు నీకు ముందుగా చేసేదా విప్లవయ్యా. వందనాములు నీకు ముందుగా చేసేదా విప్లవయ్యా. నాయక పుత్రుని జన్మనామము చూడు విప్లవయ్యా.
నా యొక్క పుత్రుని జన్మనామము చూడు విప్లవయ్యా. ఓ బ్రాహ్మణోత్తమా, నాకు ఒక కుమారుడు కలిగిండు కదా, నా యొక్క కుమారుని జన్మనామం చూడుమయ్యా.
ఎన్ని గంటలకు పుట్టిండయ్యా నీ కుమారుడు?
నాకు 7:30 పుట్టిండు ఉదయం.
7:30. సరిగ్గా చూడయ్యా మరి మంత్రులు, మరి ఎప్పుడు పుట్టిండు అని చెప్తూ ఉంటే మరి ఎన్ని గంటలకు పుట్టినా లెక్క చూసి
మంచిగా చూస్తున్నావు. చెప్పు.
అరే లెక్క
పంచాంగమును నేను పరిశీలించి తినయ్యా రాజవర్యా.
పంచాంగములు నేను పరిశీలించి తినయ్యా రాజవర్యా.
పంచాంగమును నేను పరిశీలించి తినయ్యా రాజవర్యా.
పంచాంగములు నేను పరిశీలించి తినయ్యా రాజవర్యా.
అంతా మంచిదే గాని గండమున్నాదయ్యా రాజవర్యా.
ఆ బ్రాహ్మణోత్తమా, ఏమన్నట్టున్నావు? దండమన్నారయ్యా రాజవర్యా.
అంతా మంచిదే గాని గండమున్నాదయ్యా రాజవర్యా.
ఆహా బ్రాహ్మణోత్తమా, గండమేం గండము మాకు. ఆహా బ్రాహ్మణోత్తమా,
ఓ రాజవర్యా, ఈ పంచాంగం మొత్తం పరిశీలించానయ్యా. నీ కొడుకు ఒక పెద్ద గండమున్నదయ్యా.
గండమున్నదా?
గండమున్నది,
నా పుత్రునికి గండమున్నదా?
పెద్ద గండమున్నదయ్యా.
స్వామి మంచిగా చూడు స్వామి. ఏమి గండమో గాని ఎరగించు నాతోటి విప్లవయ్యా. ఏమి గండమో గాని ఎరగించు నాతోటి విప్లవయ్యా. ఆ పంచాంగములు చూసి మరి బాగా చెప్పయ్యా విప్లవయ్యా. పంచాంగములు చూసి మరి బాగా చెప్పయ్యా విప్లవయ్యా.
నాకు పంచంగా మన దోష మరి మారే చెప్పయ్యా ఇప్రావరే.
ఓ బ్రాహ్మణోత్తమా, అది ఏమి గండము? ఆ పంచాంగములు చూసి మంచిగా చెప్పు స్వామి.
ఓహో పంతులు గారు,
నాకు లేక లేక ఒక కుమారుడు కలిగిండు, నాకు మంచిగా చెప్పు స్వామి.
నేను అనుమానాలు చెప్తున్నావు.
అది ఏమి గండమో చెప్పుము.
నీకొక పుత్రిక జన్మించనున్నది రాజవర్యా. ఇంకొక పుత్రిక జన్మించనున్నది రాజవర్యా. అట్టి పుత్రిక తోటి గండామొచ్చునయ్యా రాజవర్యా. అట్టి పుత్రిక తోటి గండామొచ్చునయ్యా రాజవర్యా. ఓ రాజవర్యా, నీకొక పుత్రిక జన్మించేది ఉంది.
ఓ బ్రాహ్మణోత్తమా,
ఆ పుత్రికతోటే నీ కొడుకుకు గండం ఉన్నది రాజవర్యా.
అట్లంటున్నావా బ్రాహ్మణోత్తమా? ఏమి గండమో ఏమి గండమో కానీ ఎరగెంతో నాతోటి విప్లవయ్యా. ఏమి గండమో కానీ ఎరగెంతో నాతోటి విప్లవయ్యా.
నీవు ఏమి గండమో గాని ఎరగించు నాతోటి
దాయకుండగా నాకు దయతోటి చెప్పయ్యా విప్లవయ్యా. దాయకుండగా నాకు దయతోటి చెప్పయ్యా విప్లవయ్యా.
నీవు దయతోటి చెప్పయ్యా విప్లవయ్యా.
ఓ బ్రాహ్మణోత్తమా, అది ఏమి గండమో కానీ నాకు దాయకుండా మంచిగా చెప్పు స్వామి.
వినవయ్యా రాజవర్య, చెప్పేది వినవయ్యా, వినవయ్యా రాజవర్య,
విన్నాను బ్రాహ్మణోత్తమా.
చెప్పేది వినవయ్యా, వినవయ్యా రాజవర్య. గండము తీరు విధము ఘనముగానే తెలిపెదాను, గండము తలుపు విధము ఘనముగానే తెలిపెదాను, గండంబు తలుపు విధము. కాకిగావు మనని అడవి కారంట పడవిలోన, కాకిగావు మనని అడవి, కాకిగావు మనని అడవి పడవిలోన.
కాకికావు వారి అడవి. ఓ బ్రాహ్మణోత్తమా,
ఓ రాజవర్య, ఆ కాకి కామనే ఆ కారండ పడిలోనే ఈ యొక్క పరిష్కారం దొరుకుతుంది రాజవర్య.
అట్లా పాడు. కాకి కావు మాని అడవి కారండ పడవిలోన, కాకి కావు మాని అడవి కారండ పడవిలోన, కాకి కావు మాని అడవి. ఏ విధము చేయవలను తెలుపు మీ ఓ స్వామి, ఏ విధము చేయవలను తెలుపు మీ ఓ స్వామి, ఏ విధము చేయవలను. ఓ బ్రాహ్మణోత్తమా, ఆ కాకి కావు అనే అడవిలోన ఆ అడవికి పోయి ఏ విధము చేయాలో చెప్పు స్వామి.
కనుకలమ్మ బండ మీద తలపండు కొట్టవలను, కనకలమ్మ బండ మీద
మీద
తలపండు కొట్టవలను, కనకలమ్మ బండ మీద. రాగి సరువాల నిండా రక్తము పట్టవలను, రాగి సరువాల నిండా రక్తము పట్టవలను, రాగి సరువాల నిండా.
బ్రాహ్మణోత్తమా,
ఆ కనకలమ్మ బండ మీద ఆ తలపండు కొట్టి ఆ రాగి సర్వాల నిండా రక్తము పట్టాలి రాజవర్య.
అట్లా బ్రాహ్మణోత్తమా, రక్తము వట్టి నేను ఏ విధము చేయాల స్వామి, రక్తము వట్టి నేను ఏ విధము చేయాల స్వామి, రక్తము వట్టి నేను దాయకుండను నాకు దయతోటి చెప్పవయ్యా, దాయకుండను నాకు దయతోటి చెప్పవయ్యా, దాయకుండను నాకు. ఓ బ్రాహ్మణోత్తమా, ఆ రక్తం బట్టి నేను ఏం చేయాలో నాకు దాదకుండా చెప్పు స్వామి, నాకేం దోషం కదా.
కొట్టబగులా తీరి నీవు పలుగురాళ్ళు కొట్టవలను, కొట్టబలుగా తీరి నీవు
నీవు
పలుగురాలు కొట్టవలను కొట్టవగలా దీని నీవు.
నీవు
అడిగిన వారికి ఇంకా అడ్డబొట్టు పెట్టవలను అడిగిన వారికి.
ఏ విధము చేయాల స్వామి పలుగురాళ్ళు కొట్టి నేను, ఏ విధము చేయవలను పలుగురాళ్ళు కొట్టి నేను, ఏమిదో కాకుండా నాకు దయతోటి చెప్పవయ్యా, ఏమిదో కాకుండా నాకు దయతోటి చెప్పవయ్యా, ఏమిదో కాకుండా నాకు. ఓ బ్రాహ్మణోత్తమా, ఆ పలుగురాళ్ళు కొట్టిన తర్వాత ఏమి చేయాలనో కదా స్వామి, నాకు ఏం దోషపడతలేదు, మంచిగా చెప్పు స్వామి.
రాజవర్య, గొట్టే గోరింకల గొట్టి ఎట్టమ్ము వేయవలను, గొట్టే గోరింకల గొట్టి ఎట్టమ్ము వేయవలను, గొట్టే గోరింకల గొట్టి చెట్టుకొక్క పుట్టకొక్క మూకలు వేయవలను, చెట్టుకొక్క పుట్టకొక్క అట్లయితే కండమింకా కడతేరును రాజవర్యా, అట్లయితే కండమింకా కడతేరును రాజవర్యా, అట్లయితే కండమింకా.
అట్లయితే
ఓ రాజవర్యా, ఆ గొట్టె కోరికలు కొట్టి ఆ ఎట్టము అనగా కాష్టం పేర్చి ఆ చెట్టుకొక్క పుట్టకొక్క ఆ ముక్కలు వేసి అట్లా వేసినట్లయితే ఇక గండము కడతేరిపోవును రాజవర్య.
అట్లా స్వామి. ధరణిలింగారెడ్డిపల్లి దాముణ్ణి నమ్మితినయ్యా, ధరణిలింగారెడ్డిపల్లి దాముణ్ణి సాక్షిగాను ధరణిలింగారెడ్డిపల్లి నీవు చెప్పినట్టు నేను చేసేదా విప్లవర్య, నీవు చెప్పినట్టు నేను చేసేదా విప్లవర్య, నీవు చెప్పినట్టు ఓ స్వామి ఆ ధరణి లింగారెడ్డిపల్లి సాక్షిగా నువ్వు చెప్పిన విధమునే నేను చేసేదాను స్వామి.
రాజవర్య, సరే మంచిది రాజవర్య, ఇక నాకు సెలవు ఇప్పించండి, నేను వెళ్ళి వస్తాను.
సరే బ్రాహ్మణోత్తమ, ఇక నువ్వు వెళ్ళు.